బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
వరదలతో తీవ్రంగా నష్టపోయిన రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. మధురపూడి విమానాశ్రయంలో బీజేపీ నాయకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ వైఫల్యాల కారణం వల్లే విజయవాడలో వరదలు బీభత్సం సృష్టించాయన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి, రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆయన వెల్లడించారు.
విజయవాడలో ఈ సంవత్సరం ఇప్పుడు కురిసిన వర్షం గతంలో 70-70 సంవత్సరాల్లో ఎప్పుడు కురిసినంత వర్షం కురిసింది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో 5 సంవత్సరాల కాలంలో అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను కానీ మురుగునీటి కాలువల విషయంలో కానీ ఏమాత్రం శ్రద్ధ చూపని కారణంగా వర్షం అయితే ఎక్కువ కురిసింది అని అందరూ అంగీకరించాలి, రాజకీయాలకు అతీతంగా. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి కారణంగా ఈవేళ ప్రజలు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అక్కడ కనపడుతూ ఉంది. చేస్తారు డెఫినెట్గా. ఈ 2-3 రోజులు కదా కేంద్రం చేయడానికి ఒక అంచనా కావాలా, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రిపోర్టు దాన్ని బట్టి అంచనాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సహాయం అందిస్తుంది. అందులో ఏమాత్రం కూడా అనుమానం. రాజధానికి ఇంత డబ్బు ఇచ్చినటువంటి కేంద్రం ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో డబ్బు ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వెనకాడేటువంటి ప్రసక్తి లేదు.